హాయ్ అండి, మేము సింహాచలం నుంచి మళ్ళీ rkbeachకి అయితే బయలుదేరాము. ఇదంతా వైజాగ్ చూడండి. నాకు ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే గ్రీనరీ ఎక్కువగా ఉంది. అది నాకు చాలా బాగా నచ్చింది. ఎటు చూసినా చెట్లు, ఆ పచ్చటి వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. rkbeachకి అయితే దగ్గరలో ఉన్నాము మేము. ఇదే వైజాగ్లో rkbeach చూడడం అయితే ఫస్ట్ టైము. కాకపోతే బీచ్ అయితే ఇది సెకండ్ టైము. అంటే ఫస్ట్ మేము పేరుపాలెం బీచ్ వెళ్ళాం, భీమవరము. అక్కడ మా ఫ్యామిలీ అందరం కలిసి భీమవరం వెళ్ళాక పేరుపాలెం వెళ్ళాము. పేరుపాలెం బీచ్ ఫస్ట్ టైం చూసాను. తర్వాత ఇది దగ్గరికి వచ్చాము. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో బైక్ అయితే పార్కింగ్ చేసి అటు సైడ్ అయితే వెళ్తున్నాము. ఇదిగోండి బీచ్ ఇది. కాకపోతే అలలు అయితే బాగా వస్తున్నాయి. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు జనాలు అయితే బాగున్నారు, కానీ దిగడానికి ఎక్కువగా భయపడుతున్నారు. మ్యాక్సిమం అందరూ ఒడ్డు మీద ఉండే చూస్తున్నారు. జస్ట్ అలా వెళ్ళి అలా లాస్ట్కి వచ్చాక అలా వెళ్ళి చూసి వచ్చేస్తున్నారు. ఫొటోస్ అలా స్టిల్ ఇచ్చి దిగి ఎవరు అయితే దిగట్లేదు. ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్తే ఇంకేదో బీచ్ ఉందన్నారు. అక్కడికి వెళ్దాం అనుకున్నాం, కానీ చూద్దాము టైం సరిపోతే వెళ్దాము అన్నట్టు మేము ఇక మామూలుగా ఈ బీచ్ అయితే చూసాము. ఎందుకంటే మేము వచ్చిందే లెవెన్కి కదా మార్నింగ్. అక్కడ నుంచి సింహాచలం వెళ్ళి సింహాచలం నుంచి మళ్ళీ ఇటు వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు kailasagiri వెళ్ళాలి. ఇక బీచ్లో ఇక ఇటు సైడ్ అందరూ కూర్చొని చూస్తుంటే ఇక అవన్నీ వీడియో తీసుకుంటూ నేనైతే వెనక్కి కూర్చొని ఉన్నాను బైక్ మీద. మా వారు ముందున్నారు. అక్షయ్ అయితే పడుకుంది. ఇదిగోండి ఇదంతా పార్క్ లాగా బాగుంది. ఇదంతా ప్యాలెస్ అంట, బాగుంది. ఇక్కడ ఆపి మా వారు చూసావా ప్యాలెస్ అని చెప్పేసి అంటున్నారు. ఈ దీని అంటే ఆయన పేరు రామకృష్ణ సంథింగ్ ఏదో ఉంది, దానివల్ల rkbeach అని వచ్చిందట. ఇక్కడ నుంచి చూస్తే అదిగోండి kailasagiri కనిపిస్తుంది చూడండి. దగ్గర కొంచెం దగ్గరికి వెళ్ళాక అది జూమ్ చేసి చూపిస్తాను. kailasagiri అనే పేరు అయితే బాగుంటుంది. అదిగోండి kailasagiri అని ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి మేము. చాలా బాగుంది కదా, చెట్ల మధ్యలో kailasagiri అని ఎంత బాగా రాశారో. మా వారైతే రూఫ్ ఎక్కుదామన్నారు. ఇక్కడ నుంచి వీడియో తీయమంటే తీస్తున్నాను. అదిగో పైనుంచి కిందికి వస్తుంది రూఫ్ అయితే. ఇక్కడ లైన్లో నించోమని చెప్పారు, అంటే టికెట్ తీసుకోవడానికి. వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు కిందికి అయితే. ఇక్కడ స్టెప్స్ ద్వారా నడిచి పైకి ఎక్కేవారు ఉన్నారు, ప్లస్ వెహికల్స్ ద్వారా రోడ్డు ఉంది. మాకు తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి వెహికల్స్లో వెళ్ళొచ్చు అని. మేమైతే వెహికల్ పార్కింగ్లో చేసి వచ్చాము.
సరే రూఫ్ ఎక్కుదామన్నారు కదా అని చెప్పేసి ఇక మా వారు ఇక్కడ లైన్లో అయితే నించున్నారు, నేను కూర్చొని ఉన్నాను. ఇదిగోండి ఆల్రెడీ పైకి వెళ్ళి వచ్చే వాళ్ళని తీసుకొస్తుంది. వచ్చే వస్తూనే ఉన్నాయి, వెళ్ళే వెళ్తూనే ఉన్నాయి రూఫ్స్. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందో బీచ్, చాలా అంటే చాలా బాగుంది. మేమైతే ఫైనల్గా రూఫ్ అయితే ఎక్కాము. అదంతా పైకి వెళ్తుంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే మనసులో ఎక్కడో ఏదో భయం, కింద పడిపోతామేమో అన్న ఆలోచన. కాకపోతే ఏం కాలేదు, వచ్చేసాము. వేరే వాళ్ళని తీసుకొని వెళ్తుంది. ఆల్రెడీ మార్నింగ్ వచ్చి చూసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని. వీళ్ళంతా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడానికి అని చెప్పేసి క్యూలో ఉన్నారు. మేము చూడడానికి వెళ్తున్నాము. అదిగోండి బీచ్ ఇవన్నీ వైజాగ్లో సిటీ అవన్నీ చూసుకుంటా వెళ్తున్నాము. అసలు ఏమేమి ఉన్నాయి అన్నది మాకైతే తెలియదు కదా, చూద్దామని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నాము. ఫొటోస్ కొన్ని ఇక లొకేషన్ ఉన్న దగ్గర దిగాము, ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడికి వెళ్ళాక రైల్వే ట్రాక్ ఉంది, ట్రైన్ ఉంది అని అంటే నేను అనుకున్నాను, మా అసలు మాకు తెలియదు, ఎప్పుడు వెళ్ళలేదు కదా, ట్రైన్ ఎక్కి అంటే ఎంత పెద్దగా ఉంటుందో ట్రైన్ ఎక్కి చూడాలేమో అని చెప్పేసి సరే అని చెప్పేసి టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కాము. కాకపోతే నాకు తెలిసి ట్రైన్ ఎక్కడం కంటే మనం ఇలా వెళ్ళి చూడడం బెటరు. ఎందుకంటే ఎంత స్లోగా వెళ్ళిందంటే అంత స్లోగా వెళ్ళింది ట్రైను. మాకు తెలియక, అంటే మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా అని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఎర్లీగా వెళ్తే అప్పటికి పొద్దుపోయింది. ఆ ట్రైన్ ఎక్కేసరికి ఇంకా అది స్లోగా వస్తున్న కొద్దీ ఇంకా చీకటైపోయింది. ఏమి చూడాలి అంటే చుట్టుపక్కల ఉన్నాయి ఇంకా చూడాల్సినవి ఏమైనా ఉన్నాయేమో కానీ మేము చూడలేదు. కాకపోతే కొంచెం ఎర్లీగా వెళ్తే ఎక్కొచ్చు, ఎందుకంటే చిన్నగా నిదానంగా చూపిస్తూ ఉంటుంది, మనం చా అదంతా చూసి రావచ్చు. చాలా అంటే బాగుంటుంది, మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. కాకపోతే మాకేమో టైం లేదు, మళ్ళీ వేరే చోటుకి వెళ్ళడానికి టైం లేదు. ఇక అప్పటికే ఇక పొద్దుపోయింది. ఇక తెలియదు కదా ఇది స్పీడ్గా వెళ్తుందేమో ట్రైను, చ చక్కగా చుట్టేసి వచ్చేసిద్దిగా అని చెప్పేసి ఎక్కాం. కాకపోతే అది నిదానంగా చాలా అంటే చాలా నిదానంగా తీసుకెళ్ళింది. అంటే ప్రదేశాలన్నీ చూస్తారు కదా, మరి అంతంత టికెట్ వేసి ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్పీడ్గా దించేస్తే ఏముంటుంది అన్నట్టు ఏంటో తెలియదు కానీ చాలా నిదానంగా అయితే వెళ్ళింది. ఇదిగోండి ఇవన్నీ ఇట్లా వెహికల్స్లో వచ్చే వాళ్ళకి ఇది రూట్ అనమాట. ఇలా వచ్చి చూడొచ్చు. ఇవన్నీ షాప్స్ ఉన్నాయి. మేమైతే ఇక ముందుకు వెళ్తూ ఉన్నాము నిదానంగా. ఇవన్నీ చూసుకుంటే నేనైతే కొంచెం స్పీడప్ చేస్తాను వీడియో, ఎందుకంటే మరీ అంత స్లోగా ఉంటే చూసే వాళ్ళకి కూడా బాగోదు కదా.
చిన్నగా వెళ్తుంది ట్రైన్.
అప్పటికే చూడండి ఎంత స్లోగా వెళ్తుందో. నేను స్పీడప్ చేశాను వీడియోని, అయినా సరే స్లోగా కనిపిస్తుంది. ఇవన్నీ చెట్లేనండి, బాగుంది లొకేషన్ అయితే. నేను చెప్పాను కదా గ్రీనరీ బాగుంది ఇక్కడ అని చెప్పేసి. ఎక్కడ చూసినా ఇది సింబల్ ఉంది, హార్ట్ సింబల్. ఇవన్నీ చెట్లు అన్నమాట. మంచిగా ఫొటోస్ ఇవి తీసుకోవడానికి, అంటే పగలపూట వచ్చినప్పుడు మరీ అలసిపోకోకుండా చెట్ల నీడ ఇవన్నీ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇగో అప్పటికే చెప్పాను కదా చీకటి అయిపోయిందని.
మా వారు అందరూ వీడియోస్ తీస్తున్నారు, ఏముందో ఏముందో అని చెప్పేసి మా వారు వీడియో తీశారు. అసలు ఏముంది అంటే అక్కడ లైటింగ్స్, అంటే కొండ మీద కదా అది, అక్కడ నుంచి చూస్తుంటే కింద మొత్తం లైటింగ్స్ మంచిగా కనిపిస్తున్నాయని తీస్తున్నారు. ఇక్కడైతే ఏడుకొండల స్వామి నామాలు అయితే ఉన్నాయి. ఇక ముందుకు వచ్చేస్తే ఇక అయిపోయినట్టే. ఇక ఇక్కడ గొడుగు లాంటివి ఇలాంటివి ఉన్నాయి, ఇవి చూసుకుంటూ ముందుకు వచ్చేసాము. ముందుకు వచ్చేసాక ఇక ఆపేశారు ట్రైన్. ఇక దిగి మా అక్ష ఇక ఆడుకుంటా అని చెప్తే, ఇప్పుడు కాదు నాన్న వచ్చేటప్పుడు ఆడుకుందువు, అక్కడ kailasagiri అంటేనే మెయిన్ శివయ్య, శివయ్యని చూద్దాము అని చెప్పేసి ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళాము. అది మాకు తెలీదు ఇక్కడ ఫస్ట్ దిగిన ఎమ్మటే లో కొంచెం ముందుకెళ్తే ఉంటారని చెప్పేసి అక్కడ నుంచి చూపిస్తే క్లియర్గా లేదు, కొంచెం ముందుకెళ్ళాక చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీసుకుంటా ముందుకైతే వెళ్తున్నాను. కాకపోతే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా అంటే చాలా. ఇక చూడండి ఎంత బాగుందో. అంటే లైటింగ్, నైట్ లైటింగ్కి అంటే కెమెరా కొంచెం క్లియర్గా లేకోకుండా వస్తూ ఉంది. ఇక అలాగే తిప్పలబడి ఫొటోస్ తీసి అవన్నీ యాడ్ చేసి పెట్టాను, మీరు కూడా చూస్తారు కదా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే అని చెప్పేసి పెట్టాను. చూడండి ఎంత బాగున్నారు కదా శివపార్వతులు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందులో టెంపుల్ అంటే నాకు బాగా ఇష్టం. నేను ఎక్కడికైనా టూర్ వెళ్ళాను అంటే అది మ్యాక్సిమం టెంపుల్సే ఉంటాయి. మా వాళ్ళు సెల్ఫీస్ దిగుతున్నారు ఇక్కడ. తర్వాత ఇక అక్షయ వచ్చేసి ఆడుకుంటా అంటే సరే అని అవి ఎక్కించేసాము. ఇక ఫ్రీనే అక్కడ, అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకొని లో పైకి వెళ్ళినా లేకపోతే మామూలుగా వెళ్ళినా అక్కడ ఏ ఎలాంటి ఆడుకోవడానికి ఎలాంటి టికెట్స్ పే చేయాల్సిన అవసరం ఉండదు, ఫ్రీగా ఆడుకోవచ్చు, చక్కగా పార్క్ లాగా ఉంటుంది. ఇవన్నీ గేమ్స్ అన్నీ చుట్టుపక్కల ఉన్నాయన్నీ గేమ్స్, ఉయ్యాలు ఇవన్నీ ఉన్నాయి. నేనేమో ఉయ్యాలు ఊగుదాం రాండి అంటే అసలు వీళ్ళిద్దరు వచ్చేది లేదు, పొద్దాక ఆడుకుంటూనే ఉన్నారు. ఫైనల్గా ఒక ఉయ్యాలైతే దొరికింది, వెళ్ళేసి ఊగుతా ఉన్నా నేను. ఇక అక్షయ్ వచ్చి మమ్మీ నేను ఊగుతా నేను ఊగుతా అంది. సరే అని చెప్పేసి తనకి ఇచ్చాను. ఫస్ట్ నేనే ఊగుతా అంది, తర్వాత పక్కన వాళ్ళని చూసి మమ్మీ వచ్చి ఊపవా అని అంటుంది. సరే అని చెప్పేసి వెళ్ళి ఊపేసాను. రానాన్న వెళ్దాం చాలులే, మళ్ళీ మనం వెళ్ళేసరికి లేట్ అవుతుంది అంటే లేదు మా అది ఊపు ఊపు అంటుంది. ఇక తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇదిగోండి రూఫ్ వచ్చేస్తుంది. అంటే ఇప్పుడే కాదు, మాది లైన్లో ఉండాలి కదా, చాలాసేపు నించున్న తర్వాత వచ్చింది మాది క్యూ. ఇక వచ్చేసాము, ఇదిగో రూఫ్ ఎక్కాము. చూడండి ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో ఇల్లు అక్కడి నుంచి చూస్తుంటే. వైజాగ్ అంతా ఎంత బాగుందో వెన్నెల. మా వీడియోని లైక్ చేయండి అండి. ఈ వీడియో తర్వాత బొర్రా గుహలు, అరకు ఏరియాకి సంబంధించినవి అయితే మేము చూసినవి అన్నీ పెడతాను. Please share and subscribe my channel. Thank you.